తీసుకొచ్చింది కదా. Hi brother,
hi.
Next ఏపీలో ఎలక్షన్స్ ఉన్నాయి కదా, ఎవరు సీఎం అయితే బాగుంటుంది అనుకుంటున్నారు?
జగన్ అయితేనే బావుంటది.
ఎందుకని?
ఆహ్, కొన్ ఒక్కోసారి ఛాన్స్ ఇద్దాం అనేసి ఇంకొకసారి. ఎందుకంటే ఒకేసారి ఒకే అటెంప్ట్ డెవలప్ చేయాలంటే కుదరదు గదా! ఇంకోసారి కంటిన్యూగా ఇస్తే గనక ఏమన్నా డెవలప్‌మెంట్ ఛాన్సెస్ ఉంటాయి గదా! మళ్ళీ లాస్ట్ టైమ్ లాగానే ఫస్ట్ చంద్రబాబుకు 5 ఇయర్స్ ఇచ్చేసి మళ్ళీ జగన్‌కి ఇచ్చాము. సో, తను డెవలప్ చేయలేదు. చంద్రబాబు కంటిన్యూ ఇచ్చింటే అప్పుడే చంద్రబాబుకి ఇయ్యాల్సింది డెవలప్‌మెంట్ 10 ఇయర్స్.
అంటే ఇప్పుడు జగన్ డెవలప్మెంట్ అనేది చేస్తున్నారా?
ఆ! చేస్తున్నాడు. No problem. కొంచెం వాలంటీర్స్‌ది గానీ, కొన్ని విలేజ్ లెవెల్‌లో డెవలప్‌మెంట్ బానే ఉంది. కొన్ని డ్రాబ్యాక్స్ కూడా ఉన్నాయి.
ఓకే.
చంద్రబాబు నాయుడు గారు ఐటీసీని తీసుకొస్తా అంటున్నారు కదన్న, దానిపైన మీ అభిప్రాయం?
IT తీసుకురావచ్చు. తను తీసుకురావచ్చు. జగన్ కూడా తీసుకురావచ్చు. ఛాన్సెస్ అక్కడ అట్మాస్ఫియర్, లొకేషన్స్ అక్కడ ఉంటాయి గదా! సమ్ వాటర్ ఇష్యూస్ వాటర్‌ది కావచ్చు, అక్కడ సాయిల్ దాన్ని బేస్ చేసుకొని వస్తాయి గదా! ఎక్కడైనా కూడా ఇప్పుడు హైదరాబాద్‌లో ఎందుకొస్తున్నాయి మనకు ఇక్కడ లివింగ్ పర్పస్ బాగుంది ఇక్కడ లివింగ్ అంటే ఇక్కడ వాటర్ సోర్సెస్ కానీ, ఇంగా ఏమంటారు ట్రాన్స్‌పోర్ట్ కావచ్చు.
ట్రాన్స్పోర్ట్.
అండ్ వీళ్ళు ప్రభుత్వం ఇచ్చే ఏమైనా సబ్సిడీస్ కావచ్చు, ల్యాండ్ ఇష్యూస్ ల్యాండ్ కానీ అవన్నీ ఇచ్చేసి బాగుండాయి కాబట్టి. అక్కడ కూడా వాళ్ళు ల్యాండ్‌కు ఇట్లా డెవలప్‌మెంట్‌కు సమ్ 20 ఇయర్స్, 30 ఇయర్స్ సబ్సిడీ ఇచ్చేసి తర్వాత లీజ్‌కు సంబంధించి ఏదన్నా ఎక్స్‌టెండ్ చేసుకుంటే బావుంటది.
అంటే ప్రీ పథకాలు ఇచ్చే సోమరిపోతులు చేస్తున్నారు ప్రజలను అంటున్నారు, దీనిపైన మీరేమంటారు?
ఫ్రీ పథకాలు ఎక్కడైనా ఉన్నాయి కదా! ఇక్కడ కూడా ఉన్నాయి కదా! హైదరాబాద్‌లో కూడా ఉన్నాయి. వేరే స్టేటు కర్ణాటకలో ఉంటాయి. ప్రతి చోట ఉంటాయి. ఫ్రీ పథకాలనేవి ప్రతి చోట ఉంటాయి.
అంటే అప్పు చేసి లక్షల కోట్లు అప్పు చేసి ఇవ్వడం ఎంతవరకు కరెక్ట్ అంటారు?
హ్మ్. అప్పు చేయడం అంటే మనకు అక్కడ ఏపీలో అది లేదు గదా! మనకు నిల్వ బడ్జెట్ ఏం లేదు గదా! అప్పు చేయకపోతే ఎలా చేస్తారు డెవలప్‌మెంట్? అప్పు చేయాలి. కానీ దానికి తగ్గట్టు మళ్ళీ ఇన్‌కమ్ జనరేట్ చేయాలి. ఇన్‌కమ్ జనరేట్ చేయడంలో కొంచెము తను ఏమంటారు గవర్నమెంట్ కొంచెం డ్రాబ్యాక్‌లో ఉంది.
అంటే చంద్రబాబు నాయుడు కూడా ఇక్కడ తెలంగాణలో ఇచ్చినట్టు ఫ్రీ బస్ ఇస్తాం, నెక్స్ట్ చదువుకునే పిల్లలకు 15,000 ఇస్తాం, రైతులకు
హ్మ్. హ్మ్.
గ్యాస్ రేట్
25,000 ఇస్తాం, ఫ్రీ గ్యాస్ 3 సిలిండర్ ఇస్తాం అంటున్నారు. దీనిపైన ఏమంటారు?
అక్కడ అది ఇవ్వాలంటే అక్కడ కూడా అప్పు చేయాలి గదా! తను చేయడా? చంద్రబాబు చేయడా అప్పు? చేస్తాడు కదా! తను కూడా చేయాల్సిందే కదా! తన దగ్గర తను చంద్రబాబు గవర్నమెంట్ ఫామ్ అయితానే వెంటబడే నిల్వ బడ్జెట్ అయితే రాదు కదా! ఎక్కడైనా డెవలప్‌మెంట్ జరగాలంటే సోర్సెస్ ఉండాలి. రిసోర్సెస్ ఉండాలి. ఆల్రెడీ డబ్బులు ఉండాలి కదా! డబ్బులుంటే ఇక్కడ ప్రభుత్వానికి డెవలప్‌మెంట్ కారణం ఏంది? డెవలప్‌మెంట్‌కు మనీ వస్తున్నాయి కాబట్టి వాళ్ళు చేస్తున్నారు.
వాళ్ళ సొంత చెల్లె వ్యాఖ్యలు చేస్తుంది కదా! అంటే జగన్మోహన్ రెడ్డి ఆంధ్రప్రదేశ్‌కి ఏమీ అభివృద్ధి చేయలేదని అంటున్నారు.
హ్మ్.
దాని గురించి
మళ్ళీ నిన్న పెళ్ళికి కూడా రాలేదు.
అది వాళ్ళ పర్సనల్ ఇష్యూ. దాని గురించి మనం మాట్లాడాల్సిన అవసరం లేదనుకుంటున్నా.
హ్మ్.
పొలిటికల్ మూవీస్ వస్తున్నాయి కదా, దాని ప్రభావం ఏమన్నా ఉంటుందా ఎలక్షన్స్ మీద?
మూవీస్ చూస్తారు, మర్చిపోతారు. దాని గురించి ఏం లేదు. మూవీస్ని చూసి ఇన్స్పైర్ అవ్వాలంటే అందరూ మారాల్సిందే. ఇప్పుడు ఇన్స్పిరేషనల్ మూవీస్ చూసి అందరూ కాలేరు కదా ఏవైనా కూడా.
సీఎం ఎవరైతే బాగుంటుంది మరి?
నా అభిప్రాయం వన్ టర్మ్ ఇంకొక టైము జగన్కి ఇస్తేనే బెటరు. ఇన్ కేస్ జగన్ చేయలేకపోతే నెక్స్ట్ టర్ము వేరే ప్రభుత్వానికి ఇచ్చి వాళ్ళకి కూడా 2 టర్మ్స్ ఇవ్వాలి. ఎవరికైనా 2 టర్మ్స్ ఇస్తేనే డెవలప్మెంట్ జరుగుతుంది. 1 టర్మ్ ఇచ్చిన తర్వాత డెవలప్మెంట్ అయితే జరగదు.
జనసేన అలయన్స్ tdp తో కలిసి వస్తున్నారు కదా, వీళ్ళ ప్రభావం ఏమైనా ఉంటుందా?
జనసేన అనేది ఒకసారి వాళ్ళు కలుస్తారు, ఒకసారి విడిపోతారు. వాళ్ళకే క్లారిటీ లేదు ఫస్ట్ ఆఫ్ ఆల్. వాళ్ళ కొంచెం క్లారిటీ తెచ్చుకొని ఏ సైడ్ ఉంటే డెవలప్మెంట్ జరుగుతుందో ఆ సైడ్ కంటిన్యూగా ఉండాలి. వాళ్ళు కూడా కంటిన్యూగా ఉండాలి. ఒకసారి కలిసి ఉండేసి సరిగా చేయలేదని బయటకు వచ్చేసి, సరిగా చేయలేదంటే చేయించుకోవాలి. కలిసినారు కదా, సో అప్పటికి ఆల్రెడీ వాళ్ళ మధ్య ఫ్రెండ్షిప్ బాండ్ అయి ఉంటుంది కదా, సో గట్టిగా మాట్లాడి చేయించుకోవాలి. లేదంటే అసలు కలవకూడదు ఫస్ట్ ఆఫ్ ఆల్.
అంటే షర్మిల గారు కూడా ఈ మధ్య జగన్ గారి మీదకి రంకెద్దులేక మీదకి వెళ్ళిపోతున్నారు వాళ్ళతో వీళ్ళతో కలిసి. అసలు కారణం ఏమంటారు?
అది వాళ్ళ పర్సనల్ ఇష్యూ, మనకు తెలియదు.
అంటే పొలిటికల్ విషయం, పొలిటికల్ కానీ పర్సనల్ విషయం కాదు, పొలిటికల్గా.
ఓకే, పొలిటికల్ అయితే మేబీ నాకు తెలియదు దాని గురించి. వాళ్ళ నేను ఉండబట్టి అక్కడ అంత ఐడియా లేదు కాబట్టి కొంచెం తెలియదు.
Okay, thank you brother.
Thank you.
Thank you brother.